హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి నాకు తెల్లవారుజామున ఇరవై నిమిషాలు తక్కువ ఐదు అయిందనమాట. సో నేనైతే లేచి లేవగానే ఒక పది నిమిషాల ముందే లేచాను అనమాట. స్నానం అయిపోయింది అండ్ ఫ్రెష్ అయిపోయాను. అండ్ ఒక్కసారి ఇల్లంతా కూడా చూపిస్తున్నాను. సో ముందు రోజు వ్లాగ్లో నేను పెట్టాను కదండి అన్ని పనులు చేసుకున్నానని. సో అలా అన్ని పనులు చేసుకోవటం వల్ల మనం మార్నింగ్ లేచేసరికి ఇల్లు ఎంత ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, చాలా ఆనందంగా అనిపిస్తుందండి నాకైతే. ముందు రోజు పనులు చేసేసుకొని ఇలా వంటింట్లోకి రాగానే చక్కగా ముగ్గులతో ఎదురవుతున్న వంటిల్లును చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇందుకోసమేనండి ఒక గంట లేట్ అయినా సరే ముందు రోజే పనులన్నీ చేసుకొని తర్వాత నెక్స్ట్ డే మనం పూజకి అన్ని పనులు చేసుకోండి అని నేను చెప్తా ఉంటాను. సో నేను కూడా ఇదే పాటిస్తానండి. ఇది మీకు చాలా బాగా వరకు యూజ్ అవుతుంది. మీకు చాలా వరకు మీరు పాటిస్తే మీకు మంచి ఉపయోగాలు అయితే ఉంటాయి. అండ్ అలాగే పని కూడా మీకు తక్కువగా అనిపిస్తుంది. అండ్ అలాగే నేను అమ్మవారిని కూడా ముందు రోజు నైటే రెడీ చేసుకున్నాను, అమ్మవారిని కూడా చూపిస్తాను. అండ్ అలాగే బయట వాతావరణం ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. ఫుల్ ఉక్కబోతలు అనమాట. నాకు వర్షం ఎక్కడ వచ్చేస్తుంది అని భయం వేసింది, వర్షం అయితే రాలేదండి. అండ్ అమ్మవారి దగ్గర చూసారు కదండి, చక్కగా ఇలా ముగ్గులతో కళకళలాడుతుంది గుమ్మం అంతా కూడా. ఇలా ఉండటం వల్ల అండి మనకి లక్ష్మీ అమ్మవారు తెల్లవారుజాము మూడు నుంచి కూడా తిరుగుతారటండి. అలా ఏ ఇంటి ముందు అయితే ముగ్గులు ఉంటాయో, ఏ ఇంటితో అయితే పూలతో అలంకరించి ఉంటుందో, అండ్ ఏ ఇంటి ముందు అయితే చక్కగా దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇంట్లో అమ్మవారు ప్రవేశిస్తారండి. సో అలా అమ్మవారు మన ఇంట్లోకి రావాలనే కదండి ఇంత కష్టపడి ఇంత పని చేసుకునేది మనము. అమ్మవారు మన ఇంట్లో అడుగు పెడితే చాలండి, మన భవిష్యత్తే మారిపోతుంది. అది మనకి జరగాలి అంటే మనం ఇలాంటివన్నీ కూడా పాటించుకొని చిన్న చిన్న పనులన్నీ కూడా ముందు రోజే చేసుకొని ఇల్లంతా కూడా నీట్గా ఉంచుకోవటం అనేది చాలా ముఖ్యం అనమాట. అండ్ అలాగే నేను టైల్స్ మీద కూడా ముగ్గులు పెడతానండి. పల్లెటూరు వాతావరణంలో పెరిగొచ్చిన అమ్మాయిని కాబట్టి అక్కడైతే మాకు కళ్ళాపులు చల్లి పేడతో అలికి అలా ముగ్గులు పెట్టేవారు అనమాట. ఇంక సిటీలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, మనకి ముగ్గులు పెట్టుకోవడానికి టైల్స్ ఉంటాయి, గచ్చులు ఉంటాయి. సో నాకు ఆ టైల్స్ మీద గచ్చుల మీద అలా నిండుగా ముగ్గులు పెట్టడం చిన్నప్పటి నుంచి కూడా ఇంకా అలా అలవాటు అనమాట. అండ్ అందరూ అడుగుతారు టైల్స్ మీద ముగ్గులు పెడితే ఉంటాయి, మనం నడిచేటప్పుడు మన కాలుతోనే వచ్చేస్తాయి, ఉన్నంతసేపే ఉంటాయి, కానీ ఇలా నిండుగా ఉన్నది మాత్రం రాదు కదండి. గుమ్మం అనేది ఎప్పుడు ముగ్గులతో నిండుగా ఉండాలనేసి నేనైతే అనుకుంటాను అనమాట. సో ఇలా ఉందండి మా ఇల్లు అయితేను. నేనైతే ఇంక ఫ్రెష్ అయిపోయాను అన్నాను కదా, ఒక రెండు గ్లాసులు బియ్యం అయితే కుక్కర్ పెట్టేసి నేనైతే ప్రసాదాలు అయితే రెడీ చేయడానికి రెడీ అయిపోయాను. అండ్ అలాగే నేను పాలైతే మరుగుతున్నప్పుడు ఒక కుక్ అయిపోయిన రైస్ని ఒక నాలుగు గరిటెల రైస్ వేసి ఇలాగ క్షీరాన్నం తిప్పేసాను అనమాట. ఇందులో బెల్లం వేసేసి బెల్లం కాస్త కరిగిన తర్వాత ఎలాచీ పౌడర్ వేసి క్షీరాన్నం అయితే దింపేస్తున్నానండి. దాంట్లోకి నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేపి ఆవు నెయ్యిలో వేయించి దోరగా అందులో వేసేస్తున్నానంటే మనం అమ్మవారికి నైవేద్యం నివేదించే టైంకి ఈ ప్రసాదం అనేది వేడి అనేది తగ్గుతుంది. అమ్మవారికి నోరు కాలుతుందండి, వేడివేడిగా ప్రసాదం పెట్టకూడదనమాట. సో చల్లారడానికి ఉంటుందని చెప్పేసి ముందుగానే రెడీ చేసాను. ఆ టైంకి మనకి చిక్కబడుతుంది కూడా, జ జావలా ఉంది కదండి, అదే తర్వాత తర్వాత గట్టి పడుతుంది అనమాట. అండ్ అలాగే అమ్మవారికి ఇంకొక ప్రసాదం ఏం చేశానంటే నేను టెంపుల్ స్టైల్ పులిహోర అయితే రెడీ చేశాను. దానికోసం ఒక పాన్ అయితే పెట్టాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా వేసి దోరగా వేయించుకున్నానండి. అవి కాస్త వేగిన తర్వాత కొంచెం అల్లం తరుగు వేసాను. ఈ అల్లం తరుగు వేసిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకు, అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసి దోరగా వేయించానండి. అందులో ఇందులోనే నేను కొంచెం ఇంగువ కూడా వేసాను. ఆ క్లిప్పు మిస్ అయింది. చిన్న బెల్లం ముక్క వేసాను, అది కూడా మిస్ అయిందండి. అండ్ అవి కూడా వేసుకోండి. ఆ తర్వాత మనకి పులుపుకు సరిపడగా చింతపండు గుజ్జు అయితే వేసేసి ఆ పాన్ నుంచి మనకి ఆ గుజ్జు అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మనకి పులిహోర పోపు అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందులో కలర్ కోసం నేను ఒక స్పూను పసుపు అండ్ అలాగే టేస్ట్ కోసం మనకి ఎంత పడుతుందో అంత ఉప్పు అయితే వేసుకున్నాను. సో ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇది చాలా తొందరగా అయితే మగ్గిపోతుందండి. సో చూస్తున్నారు కదండి, ఇలా పాన్ నుంచి సపరేట్ అయిపోయేలాగా మనకి కుక్ అయిపోతే పులిహోర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక మనం ఈ పప్పు అయితే మనం రైస్లో వేసి మనం పులిహోర అయితే కలిపేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా కూడా ఉంటుందండి ఈ ప్రాసెస్. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మనం పులిహోర గుళ్ళో తిన్నామా అన్నంత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మొత్తం ఈ పులిహోర పోపు అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని దాంట్లోనే నేను కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టి ఒక పక్కకు పెట్టేస్తున్నానండి. అండ్ అమ్మవారికి చేసిన నైవేద్యాలు ఇవి రెండే అనమాట. నేను ఎక్కువగా చేసి కూడా పాడు చేయాలని అయితే అనుకోవట్లేదు. ఇవిగోండి పులిహోర అండ్ అలాగే క్షీరాన్నము, ఐదు రకాల పళ్ళు, పసుపు, పానకము, వడి వడపప్పు, సలివిడి అండ్ అలాగే అమ్మవారికి పచ్చి శనగలు, ఇవి మాత్రమే నైవేద్యానికి రెడీ చేసి వీటిని ఆకులు వేసి పక్కకు పెట్టేశాను. అండ్ అలాగే ముందు రోజునైతే నేను అమ్మవారిని అయితే రెడీ చేసేసుకున్నానండి. సో ఈ విధంగా అయితే అమ్మవారిని అయితే నేను ముందు రోజు రెడీ చేసుకోవడం వల్ల నాకు చాలా పని అనేది చాలా బాగా తెమిలిపోయిందనమాట. అండ్ అలాగే అమ్మవారికి పీఠం వేసి నేను చక్కగా బియ్యం పోసి అమ్మవారికి జాకెట్ ముక్క కూడా ఆ పీట మీద వేసి అమ్మవారిని అలంకరించాను. అండ్ తర్వాత అమ్మవారి కలసం పెట్టడం కోసం నేను ఇక్కడ చక్కగా ఒక పీట మీద పసుపుతో అలికి పద్మం ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇలా పద్మం ముగ్గు వేసిన ఈ పీట మీద నేనైతే తమలపాకులతో మళ్ళీ పద్మం ఆకారంలో వచ్చేలా వేసుకొని ఆ ఒక ఆకారం మీద నేను అమ్మవారి కలసం అయితే పెడతానన్నమాట. పీట నిండా కూడా ఇలాగ చక్కగా వరిపిండితో ముగ్గులు అయితే వేసేసానండి. అండ్ అలాగే అమ్మవారి కలసం కూడా నేను ఒక చెంబు అయితే తీసుకున్నాను. ఇత్తడి చెంబైనా తీసుకోవచ్చండి, రాగి చెంబైనా తీసుకోవచ్చండి, స్టీల్తో మాత్రం పెట్టకూడదు. నేనైతే వెండి చెంబు తీసుకున్నాను. చక్కగా చుట్టూతో పసుపు రాసి కుంకుమ గంధంతో అక్షింతలు బొట్లు అయితే పెట్టేశాను. అండ్ అలాగే నేను కలసంలో నేను అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము, అలాగే జవ్వాది, పచ్చకర్పూరము అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ చూపించాను కదా, బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ఖర్జూరము, ఎండు ద్రాక్ష కూడా వేసి కొబ్బరికాయ పెడితే వాటర్ పైకి రానంత లోతులో వాటర్ అయితే పోసుకొని నేను కలసం అయితే ఏర్పాటు చేసుకున్నాను అండి. సో ఇదిగోండి చక్కగా అమ్మవారికి కలసం ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నాను. కొబ్బరికాయ పెట్టాను, జాకెట్ ముక్క పెట్టాను అండ్ అలాగే అమ్మవారి ముఖావరి కూడా పెట్టి ఇలా రెడీ చేసుకొని పువ్వులతో మొత్తం నేను అమ్మవారిని అయితే అలంకరించుకున్నానండి. అండ్ అలాగే ఈశాన్యమూల గణపతిని కూడా పెట్టుకున్నాను. పసుపు వినాయకుడిని అయితే ఖచ్చితంగా చేసుకోవాలి కదా, ఆ స్వామివారికి అయితే కొబ్బరి నూనె అండ్ అలాగే అమ్మవారికి అయితే ఆవునేతితో దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. అండ్ అలాగే మనం పూజలో కూర్చున్న తర్వాత పైకి లేవకూడదు కాబట్టి అన్నీ దగ్గరలోనే ఉండేట్టుగా నేను పెట్టుకున్నానండి. మనం తాంబూలానికి ఇవ్వాల్సిన పళ్ళు, ప జాకెట్ ముక్కలతో సహా పువ్వులు, ఆ తర్వాత మనకి గంధము, పసుపు, కుంకుమ, అమ్మవారికి సమర్పించే చీర అండ్ అలాగే తాంబూలము అన్నీ అండి సమస్తం నేను దగ్గరనే పెట్టుకున్నాను. అమ్మవారి రూపు కూడా రెడీ చేసుకున్నాను. అమ్మవారి పట్టీలు కూడా నేను వెండి కొత్తవి తీసుకున్నాను కదండి, అవి కూడా అమ్మవారికి పూజలో పెట్టడానికి రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట.
సో ఈ విధంగా రెడీ చేసుకున్నానండి నేను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిల్లర నాణాలు కూడా నేను అమ్మవారికి ఒక ప్లేట్లో పోసి దగ్గర పెట్టానండి. అండ్ ఇదిగోండి ఈ రకంగా అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఈ లోపల నాకు పంతులు గారు వచ్చేసరికి టైం పట్టుద్ది కాబట్టి దేవుడి మందిరంలో పూజ అయితే నేను మొదలు పెట్టేశానండి. సో దేవుడి మందిరంలో అయితే చక్కగా దీపం అయితే పెట్టేశాను, అమ్మవారికి ప్రసాదం సమర్పించాను. చక్కగా పువ్వులతో మొత్తం మందిరం అంతా కూడా నేను అలంకరించేసుకున్నానండి. అండ్ అలాగే నేను వంటింట్లో కూడా పనంతా పూర్తి చేసుకున్నాక ఎక్కడికక్కడగా నీట్గా చేసి ఆగ్నేయమూల దీపం కూడా వెలిగించాను. ఈ లోపల గురువుగారు అయితే వచ్చేసారండి. సో మాకు ఎప్పటి నుంచో ఈయనే పూజ చేపిస్తారనమాట, సరస్వతి వాక్కు గలవారు. ఈయన పూజ ఒకసారి చూసేయండి. సో పూజలో అయితే నేను మా వారు చూ కూర్చున్నామండి. ఆ పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ట్రైపాడ్ అయితే వెనక్కి జరిగిపోయింది, ఇంక మొత్తం అయితే చూపించలేను, ఏమనుకోవద్దు. పూజ అయితే ఒకసారి చూసేయండి.
పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ మానోహికం సేచ్చాతవేదో గామశ్వం పురుషం జగతు అభిప్రదఘ్న ఆగహి. వెలిగించండి. శ్రియామా పరిపాతయ సమ్రాజంచ విరాజంచ. ఆ పక్క దీపం ఆయన వెలిగించమనండి. మీ నెయ్యి దీపం ఒకటి. సమ్రాజంచ విరాజంచాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయా ముఖే తయా మాసకం సృజామసి.
అండ్ అలాగే అలా దీపారాధన చేసిన తర్వాత ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకుంటాం కదండి. వినాయకుడికి అయితే పూజ చేసుకొని చక్కగా ఆయనకి ఒక కొబ్బరికాయ బెల్లం నైవేద్యం పెట్టి ఆయనకి కూడా ప షోడశోప పూజ షోడశోపచార పూజలన్నీ చేసి ఆ స్వామివారికి హారతి ఇచ్చి ఒక్కసారి కదిపెట్టి యథాస్థానంలో మళ్ళీ ఆయన పెట్టేసిన తర్వాత అమ్మవారి కలసారాధన పూజ అయితే మొదలు పెట్టామండి. ఆ అమ్మవారు అయితే మనకి కనిపించట్లేదు కాబట్టి నేను పూజ అయితే చాలా తక్కువగానే చూపిస్తున్నాను. మొత్తం అంతా చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు ట్రైప్యాడ్ అనేది వెనక్కి జరిగిపోవడం వల్ల నాకు చూడటానికి అవ్వలేదండి. పైకి లేవడానికి కూడా మనకు కాదు కాబట్టి నాకు పూజ అనేది చూపించలేకపోయానండి. సో అలాగే నాకు గార్డెన్లో వచ్చిన డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అమ్మవారికి నైవేద్యంలో పెట్టామన్నమాట. చక్కగా పూజ అంతా అయిన తర్వాత కథ చెప్పుకొని కథాక్షతలు నెత్తి మీద వేసుకొని పంతులు గారిని కూడా సాగనంపించి మా వారి కాళ్ళకు కూడా నమస్కారం చేసుకొని పూజా కార్యక్రమం అనేది ముగించానండి. సో ఇక్కడ ఇంతవరకు అయితే నేను మీకు మాట్లాడుతున్నాను, చూసేయండి.
పుష్పాంజలం సమర్పయామి. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. అమర నక్షత్రం చేతికి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి పూజితం మయా దేవ అనుకోండి.
సో చూసారు కదండి, ఆ రకంగా పూజ అయితే ముగించాము. అండ్ అలాగే ముత్తైదువులకు కూడా నేను తాంబూలం ఇచ్చేసి పంపించానండి. అన్నీ అయిన తర్వాత అప్పుడు నేను అమ్మవారికి ఆ ఫోటో అనేది షూట్ చేశాను. అండ్ అలాగే అమ్మవారికి ధూపం కూడా సమర్పించానండి. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారిని చూపిస్తున్నాను అనమాట. పూజ విధానం మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. అండ్ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. నా పూజ విధానం మీకు నచ్చితే కనుక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. అండ్ అలాగే ఈవినింగ్ పూజ అండి. ఈవినింగ్ అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను.
ప్రతి శుక్రవారం నేను అమ్మవారికి లలితా పారాయణం చేసుకుంటాను కదా, అండ్ నాకు ఈవినింగ్ పారాయణం చేసుకున్నాను అనమాట. అలాగే అమ్మవారికి నైవేద్యం కింద అరటి పళ్ళు అండ్ అలాగే సున్నుండలు చేసి పెట్టాను అనమాట అండి అమ్మవారికి నైవేద్యం. అండ్ అలాగే మార్నింగ్ పూజ అయితే ఎలా చేసామో ఈవినింగ్ కూడా అలాగే షోడశోపచార పూజలన్నీ కూడా చేసి పంచోపచార పూజతో సహా అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యము అండ్ అలాగే అమ్మవారికి పుష్పార్చన, తర్వాత కుంకుమార్చన అండ్ అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన లలితా పారాయణం కూడా నేను ఆ రోజు చేసుకున్నాను అనమాట. అండ్ అలాగే అమ్మవారికి హారతి ఇచ్చి మనం దిష్టి కూడా తీయాలండి. అమ్మవారికి కూడా దిష్టి తగులుద్ది కదా, అమ్మవారికి హారతి ఇచ్చి దిష్టి కూడా నేను తీసానండి. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే నేను అమ్మవారిని ఈ రోజు కదపనండి, నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మవారికి పెరుగన్నంలో బెల్లం ముక్క వేసి అమ్మవారిని కదిపి సాగనంపుతానమాట. సో ఈ రకంగా అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారు అనేది నాకు ఒక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇక్కడితో ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే ఆపేస్తున్నాను. మీరైతే కనుక ఇక మ్యూజిక్తో అమ్మవారిని చూస్తూ ఎంజాయ్ చేసేయండి. నమస్తే, bye bye, thanks for watching అండి.